హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మేము వండిన కూరలు చూపిస్తాను, చూసాను. ముందుగా అయితే ఇది వచ్చి దొండకాయ కూర అన్నమాట. గుత్తి దొండకాయ కూర ముందు రోజు ఇది. పక్కన చిన్న గిన్నెలో పసుపు గిన్నెలోది గుడ్డు కలవక ముందు తీసిన గుడ్డు కూర. గుడ్లు వేసేసిన తర్వాత గుడ్లు కూర అండి ఇది వచ్చి. పక్కన వేడిగా చారండి, ప్లెయిన్ చారు అన్నమాట. ఇక గిన్నెలు ఏం లేక ఇవాళ అయితే ఇలా కుక్కర్లో పెట్టేసామాట. ఇంకా ఖాళీలు లేవు గిన్నెలు, ఇంకా కుక్కర్లో అయితే చారు పోపు పెట్టేసాము, ప్లెయిన్ చారు. వేడి వేడిగా వైట్ రైస్ అండి. ఇగోండి ఇది వచ్చి పప్పు టమాటా మాట. పక్కన సాంబార్ ఇవాళ చాలా మట్టుకు అయిపోయిందండి. వేడిగా సాంబారు ఇంకా అడుక్కి వెళ్ళిపోయింది, చాలా మట్టుకు అయిపోయింది అన్నమాట. ఇంకా ఇక్కడ గంజి గిన్నె, రోజు కూడా నేను అన్నం గిన్నెతో సమానం చూపిస్తాను గంజి గిన్నె, ఎందుకంటే గంజి ఎక్కువ శాతం మేము తాగుతాం అన్నమాట. అందుకని అన్నం గిన్నెతో సమానం ఉంచుతాం. నేను చాలా వీడియోస్లో కూడా చెప్తూనే ఉంటాను. ఇవాళ అయితే ఇంతే ఫ్రెండ్స్ మేము వండిన కూరలు. పప్పు టమాటా, వైట్ రైస్, చారు, సాంబారు, గుడ్లు కూర, ముందు రోజు దొండకాయ కూర, గంజి గిన్నె, గుడ్డు కలవక ముందు కాస్త కూర అన్నమాట చిన్న గిన్నెలో. ఇవాళ ఇలా సింపుల్గా వండేసాము. ఇదిగోండి, ఎప్పుడు ట్రై చేయని వాళ్ళు ఉంటే ఒకసారి మీరు కూడా ఆకుకూరలు వండినప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చక్కగా కాస్త ఉప్పు తక్కువ ఉండేలా చూసుకోవాలన్నమాట కూరలు. ఇలాగా చక్కగా ఇలా దోశ రోస్ట్గా వేసుకొని ఈ ఆకుకూరలు ఏదైనా సరే ఇలా దోశ వేసుకుని తినండి, చాలా బాగుంటుంది. దోశలో ఆయిల్ వేయలేక వేయకంట ఇలాగా కర్రీలో ఉన్న ఆయిల్ తోటే దోశ ఎప్పుడైనా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కాకపోతే దోశ కాస్త రోస్ట్గా ఉండేలా చూసుకుంటే ఇంకాస్త టేస్ట్ ఎక్కువ బాగుంటుంది అన్నమాట. ఎప్పుడు ట్రై చేయని వాళ్ళంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. బాయ్.